మహారాష్ట్రలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. వీటిలో సత్తా చాటుకునేందుకు మహావికాస్ అఘాడీ కూటమి సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా కూటమిలో భాగంగా ఉన్న Congress, ఎన్సీపీ, శివసేన ఉద్ధవ్ వర్గం సీట్ల పంపకాలపై చర్చలు జరుపుతున్నాయి. వీటిలో ముంబై పరిధిలోకి వచ్చే ఆరు మైనార్టీల ప్రాబల్యం ఉన్న సీట్లను ఇప్పుడు ఉద్ధవ్ సేన అడుగుతోంది. దీంతో ఆయా సీట్లలో ఇన్నాళ్లు పాతుకుపోయిన Congress పార్టీ వాటిని వదులుకునేందుకు సిద్ధపడటం లేదు. దీంతో చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇదంతా ఒక ఎత్తైతే అసలు ముస్లిం ప్రాబల్యం ఉన్న సీట్లను శివసేన ఉద్ధవ్ వర్గం ఇంతలా పట్టుబట్టి అడుగుతుండటం రాష్ట్రంలో రాజకీయ పరిశీలకుల్ని సైతం ఆశ్చర్యపరుస్తోంది. ఎందుకంటే బాల్ థాక్రే హయాం నుంచి పూర్తిగా హిందూ అజెండాతో పనిచేసిన శివసేన అంటేనే ముస్లింలకు పడదు. అలాంటిది Congress ఎన్సీపీలతో జతకట్టి హిందూ అజెండాను పక్కన పెట్టిందన్న ఆరోపణలతో శివసేన చీలిపోయింది కూడా. అందులో నుంచి వచ్చిన షిండే వర్గం ఉద్ధవ్ థాక్రేను పదవిచ్యుతుడిని చేసి బీజేపీతో కలిసి అధికారం చేజిక్కించుకుంది. దీంతో చేసేది లేక Congress ఎన్సీపీలతో కలిసి రాజకీయాలు చేస్తున్న ఉద్ధవ్ వర్గానికి ఇప్పుడు వారి ఓటు బ్యాంక్ అయిన ముస్లింలు చేరువవుతున్నారు. ఇదే విషయాన్ని తాజా లోక్సభ ఎన్నికల ఫలితాలు నిరూపించాయి. దీంతో ఇప్పుడు శివసేన ఉద్ధవ్ వర్గం ముంబై పరిధిలోని ఆరు ముస్లిం ప్రభావిత నియోజకవర్గాలలో పోటీ చేస్తామంటోంది. కానీ Congress వీటిని ఇచ్చేందుకు ఇష్టపడటం లేదు.